ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యంగా భారత మహిళల జట్టు గెలుపు సాధించడం నిజంగా భారతీయులందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే మన పురుషుల భారత క్రికెట్ జట్టు ఎన్నో ఐసీసీ టోర్నమెంట్స్లో నిరూపించుకుంది, ఆసియా కప్ కానీ, టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ. అయితే ఇక ఇప్పుడు తాజాగా మహిళల క్రికెట్ జట్టు కూడా వరల్డ్ కప్ను ముద్దాడటం, టోర్నీ చరిత్రలో తొలిసారికి ఫైనల్ చేరిన సౌత్ ఆఫ్రికా త్రుటిలో టైటిల్ని చేజార్చుకోవటం, ఇవన్నీ కూడా ఫస్ట్ టైం జరిగే ఒక రకంగా చెప్పాలంటే అసలు ఈ మ్యాచే ఒక చారిత్రాత్మకమైన మ్యాచ్ అనమాట. అయితే ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమి పైన స్పందించిన లారా బ్యాటింగ్ వైఫల్యంతో పాటుగా ఇక ప్రత్యర్థి జట్టు ఆల్రౌండ్ ప్రదర్శన కూడా సౌత్ ఆఫ్రికా జట్టును ఎక్కువగా దెబ్బతీసిందని చెప్పడం జరిగింది. అసలు ఇంతకీ దాన్ని ఏమందంటే, ఈ టోర్నీలో మా జట్టు అద్భుతమైన ప్రదర్శన చేసింది. టోర్నీ ఆసాంతం అద్భుతమైన క్రికెట్ ఆడాం. ఇక దురదృష్టవశాత్తు తుది పోరులో ఓటమి పాలయ్యాం. కానీ ఈ ఓటమిని మేము ఒక గుణపాఠంగా స్వీకరించి ముందుకు సాగుతాం. ఈ టోర్నీలో మేము రెండు చెత్త ప్రదర్శన కనపరిచినప్పటికీ తిరిగి మళ్ళీ పుంజుకున్నాం. అయితే భారత పురుషుల జట్టులో నా ఫేవరెట్ ప్లేయర్ కోహ్లీ. అతను ఎంతో గొప్ప ఆటగాడు. అతన్ని ఖచ్చితంగా భారత జట్టు అంటే మా ప్రత్యర్థి జట్టు మహిళల జట్టు చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్గా తీసుకుంటుంది. ఈవెన్ ఆ ఆటగాడు ప్రపంచ దేశాల క్రికెట్కే ఆయన చాలా స్ఫూర్తిదాయకం. అయితే ఇక కొన్నిసార్లు మేము ఆడిన ఆట చెత్తగా ఉన్నప్పటికీ ఎంతో అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చాం. అది మాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అదృష్టవశాత్తు బాగా ఆడిన సందర్భాలు ఎక్కువగా ఉండటం, ఈ టోర్నీకి మేము బాగా ఆడకపోయినప్పటికీ కూడా కొన్ని మ్యాచ్లు మాకు కలిసి రావటం, ఇవన్నీ కూడా జరిగాయి. అయితే ప్రపంచ కప్ ముందు ఆరంభంలో నా ఆట అంత గొప్పగా లేదు. అతిగా ఆలోచించి మూల్యం చెల్లించుకున్నాను. ఇది కేవలం ఆట మాత్రమేనని గ్రహించాను. బ్యాటింగ్, కెప్టెన్సీ వేరువేరుగా చూడటం మొదలుపెట్టాను. ఇది మాకు కలిసొచ్చిన అంశం. నా బ్యాటింగ్తో పాటు కెప్టెన్సీ కూడా మెరుగైంది. ఈ మ్యాచ్లో పిచ్ నుంచి స్వింగ్ లభిస్తుందని ఆశించాం. పిచ్లో ఇంకా కొద్దిగా తేమ ఉంది కాబట్టి ముందుగా బౌలింగ్ చేయడం సరైన నిర్ణయం అని అనుకుంటున్నాం. చేసింగ్లో చాలా వరకు మేము రేసులో ఉన్నాం. కానీ త్వరగా వికెట్లు కోల్పోవడం మాకు నష్టం చేసింది. భారత జట్టు బ్యాటింగ్లోనూ దుమ్మురేపింది. ముఖ్యంగా బ్యాటింగ్లో కొన్ని సందర్భాలలో మా బౌలర్లను చాలా ఎక్కువగా దాడి చేశారు, ఊచకోత కోసేశారు. ఇక నేనైతే స్కోర్ బోర్డును పదే పదే చూస్తూనే ఆడుతున్నాను. ఈ మ్యాచ్లో భారత్ మూడు వందల యాభై పరుగులు చేస్తుందేమో అని అనిపించింది. కానీ కొంతవరకు మా బౌలర్లు కట్టడి చేసినందుకు ఆనందంగానే ఉంది. ఇక వాళ్ళ బౌలర్లు అంటే భారత బౌలర్లు అయితే మాత్రం ఈరోజు మాకు చుక్కలు చూపించారు. అందువల్లే మేము చేరుకోవాల్సిన లక్ష్యం చేరుకోలేకపోయాము అంటూ చెప్పుకొచ్చింది.